అందరికీ నమస్కారం. నేను Dr Vasantha. ఇవాళ నేను ఆ, మనం చాలా కామన్గా చూసే సమస్య గురించి మాట్లాడబోతున్నాను. అదేమిటి అంటే నీళ్ళ విరోచనాలు. ఆ, పిల్లల్లో ఫస్ట్ పిల్ల పిల్లల్లో మాట్లాడుకుందాం. ఆ, పిల్లల్లో ఇది చాలా ముఖ్యమైన కారణం, ఆ, ప్రపంచంలో మూడో కారణం అనమాట పిల్లల్లో చనిపో పిల్లలు చనిపోవడానికి. సో విరోచనాలు వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకూడదు. విరోచన విరోచనాలు ఆ, వచ్చినప్పుడు ముఖ్యంగా విరోచనాలు త్రీ- మూడు రకాలుగా డివైడ్ చేస్తాము. ఒకటేమో no hydra dehydration, some dehydration and severe dehydration అంటాం. నో డిహైడ్రేషన్ అంటే నార్మల్గానే ఉంటారు పిల్లలు, ఆ, ఆ, విరోచనాలు అవుతున్నా సరే హెల్తీగా ఉంటారు, పాలు తాగుతారు, ఏడుస్తారు, హెల్తీగా ఉంటారు. అదే సమ్ డిహైడ్రేషన్లో ఏంట ఏమవుతుంది అంటే ఇరిటబుల్గా అయిపోతారు, చిరాగ్గా ఉంటారు, ఆ, చాలా ఆతృతగా పాలు తాగుతారు, ఎక్కువ నీళ్ళు తాగుతారు నీళ్ళు తాగుతారు, కళ్ళు కొంచెం లోతుగా వెళ్ళిపోతాయి. ఇంకా సివియర్ డిహైడ్రేషన్ అంటే ఆ, కళ్ళు లోతుగా వెళ్ళిపోయి అన్కాన్షియస్ అయిపోతారు, ఆ, చాలా ఆ, నీరసంగా పడి పడి ఉండిపోతారు, దేనికి రెస్పాండ్ అవ్వకుండా ఉంటారు. దాంతోపాటు స్కిన్ టర్గర్ అంటారు, పించబిలిటీ. అది పించ్ చేసిన తర్వాత రెండు సెకండ్లు వె- తీసుకుంటుంది, ఇంక రెండు సెకండ్ల కంటే పైన తీసుకుంటుంది వెనక్కి వెళ్ళడానికి. సో ఇవన్నీ సైన్స్ అనమాట సివియర్ డిహైడ్రేషన్. సివియర్ డిహైడ్రేషన్ ఉన్న వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్లో తీసుకొని అడ్మిట్ చేసుకొని ఫ్లూయిడ్స్ వెంటనే ఇప్పించుకోవాలి. మనం మైల్డ్ డిహైడ్రేషన్ ఉన్న వాళ్ళు, ఇంకా నో డిహైడ్రేషన్ ఉన్న వాళ్ళు, వీళ్ళిద్దరు ఈ కేటగిరీ రెండు ఇంట్లోనే ట్రీట్ చేసుకోవచ్చు. ఈ వీళ్ళకి కూడా ఎప్పుడు డేంజరస్ సైన్స్ అంటే ఆమ్, వీళ్ళలో రక్తం పడుతున్నట్లయినా సరే, లేకపోతే ఆ, చాలా ఎక్కువ మోతాదులో విరోచనాలు అవుతున్నా సరే వీళ్ళని కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదు అంటే మనకు ఓఆర్ఎస్ తాగిపిస్తూ ఉండాలి. ప్రతి విరోచనం తర్వాత ఇమీడియట్గా ఓఆర్ఎస్ తాగిపించాలి. అదే పాలు తాగే పిల్లలు అయితే పాలు తాగి ఉమ్, ఎన్నిసార్లు విరోచనాలకు వెళ్తే అన్నిసార్లు మదర్ మిల్క్ ఇవ్వాలన్నమాట పిల్లలకి. దాంతోపాటు జింక్ సిరప్ పెడితే ఆ, విరోచనాలు కంట్రోల్లో ఉంటాయి. ప్రివెన్షన్ కోసం ఏం చేయాలి అంటే hand washing, proper hand washing, చేతులు ఆ, తరచుగా నీట్గా కడుక్కోవాలి పిల్లలకి తినిపించేటప్పుడు కానీ, ఆ, పాలు పట్టేటప్పుడు కానీ. ఆ, ఇంకా బాత్రూమ్కి వెళ్ళిన వెంటనే, ఆ, వెళ్ళి వచ్చిన తర్వాత క- చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. ఆ, హెల్ ఆ, కొంచెం వేడి నీళ్ళు మరిగించి తాగించాలి. హెల్దీగా హెల్దీ వాటర్ తాగించాలి. హెల్దీ వాటర్ అంటే ఆ, అంటే ఫిల్టర్డ్ నీళ్ళు తాగించాలి పిల్లలకి. ఆమ్, దాంతోపాటు రోటా వైరస్ అని ఉంటుంది, దాని వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. ఇలా చే ఇలా చేసినట్లయితే ఆ, మనకి కొంచెం ఆ, ఏదైతే ముఖ్య కారణమో పిల్లల్లో ఆ, విరోచనాలకి అది రోటా వైరస్ అనమాట. సో రోటా వైరస్ వ్యాక్సినేషన్ చేయించుకోవడం మంచిది. ఇప్పుడు పెద్దవాళ్ళ గురించి చెప్తాను. పెద్దవాళ్ళకైతే ఆ, విరోచన పెద్దవాళ్ళలో కూడా ఉమ్, జ్వరంతో పాటు వచ్చిన విరోచనాలు, దాంతోపాటు ఎక్కువ మోతాదులో విరోచనాలు అవ్వడం, లేదంటే రక్తం పడడం, లేదా జిగటగా అవ్వడం లాంటివి అయితే వీళ్ళు వెంటనే doctor దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. లేదు అంటే వీళ్ళు ప్రతి విరోచనం తర్వాత ఆ, శుభ్రంగా చేతితో చే- ఆ, సబ్బుతో చేతులు కడుక్కోవాలి.
నీళ్ళు మరగబెట్టుకొని తాగాలి. నీళ్ళు తాగినప్పుడు నీళ్ళలో ఓఆర్ఎస్ కలుపుకొని తాగండి. లేదా బార్లీ నీళ్ళు కానీ, గంజి నీళ్ళు కానీ, మజ్జిగ నీళ్ళు కానీ ఉప్పు వేసుకొని తాగాలి. జ్యూస్లో కూడా ఉప్పు వేసుకొని తాగాలి. ఉప్పు అనేది ఏమవుతుంది అంటే మనకి గ్లూకోజ్ అబ్జార్ప్షన్కి హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఉప్పు కలుపుకోకుండా తాగినట్లయితే మనం తాగిన జ్యూసెస్ కానీ ఏవైనా సరే షుగర్స్ అబ్జార్బ్ అవ్వకుండా ఉంటాయి. కాబట్టి జ్యూ ఏదైనా జ్యూస్ తాగినప్పుడు లేదా పంచదార నీళ్ళలో పం ఉప్పు వేసుకొని తాగడం, బార్లీ నీళ్ళలో ఉప్పు వేసుకొని తాగడం ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను, ఎన్నిసార్లు విరోచనాలు అయితే, నలభై సార్లు విరోచనాలు అయితే మీరు నలభై గ్లాసులు నీళ్ళు తా నీళ్ళు అంటే నీళ్ళతో పాటు అంటే నలభై గ్లాసులు ఓఆర్ఎస్ లాంటిది తాగాల్సిందే. అప్పుడు మనకి నీరసం రాకుండా ఉంటుంది. మన బాడీలో ఏదైతే సాల్ట్స్ లూజ్ అయిపోయామో అవన్నీ రిప్లెనిష్ అయిపోతాయి. అలా కాకుండా మనకి బాగా రక్తం పడుతుంది, జిగటగా విరోచనాలు అవుతున్నట్లు అయితే మాత్రం ఇమీడియట్గా doctor దగ్గరికి వెళ్ళండి. లేదా పది పదిహేను కంటే ఎక్కువ విరోచనాలు అయిపోయినట్లయితే ఒక మూడు నాలుగు గంటల గ్యాప్లోనే వాళ్ళు వెంటనే doctor దగ్గరికి వెళ్ళాలి. బాటిల్స్ అవి ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. ప్లస్ యాంటీబయాటిక్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ జ్వరం వచ్చి నలభై ఎనిమిది గంటల వరకు ఈ విరోచనాలు తగ్గినట్లయితే వెంటనే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసుకోవాలి. లేదా ఈ రక్తం పడుతున్నట్లయినా సరే, జిగట విరోచనాలు ఉన్నా సరే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసుకోవాలి. మిగతా వాళ్ళు ఎవరికి జ్వరం లేకుండా ఓన్లీ లూజ్ మోషన్స్ అవుతున్న వాళ్ళకైతే యాంటీబయాటిక్స్ అవసరం లేదు, ఓఆర్ఎస్ తీసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు లాక్టోబాసిల్లస్ ప్రీ ప్రోబయోటిక్ అంటారు, దాన్ని మూడు పూట్లు మూడు సార్లు తీసుకుంటే తిన్న తర్వాత మంచిది. తిండి ఎప్పుడూ ఆపేయకూడదు. తిన్న విరోచనాలకి తిండికి సంబంధం లేదు. మనం తిన్నా తినకపోయినా సరే విరోచనాలు అవుతూనే ఉంటాయి. కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ తినడం మానేయకూడదు. చాలా చిన్నపిల్లలు, ఇంకా బాగా ముసలి వాళ్ళు, క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళు, ఇమ్యూనో అంటే బాగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో విరోచనాలు అయితే డేంజరస్. కాబట్టి వీళ్ళు ఇమీడియట్గా doctor దగ్గరికి వెళ్ళడం మంచిది. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్తే.